అందరూ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఫిబ్రవరి మాసంలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
2025 ఫిబ్రవరి మాసం తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
తులారాశి వాళ్ళకి మనకు రాశి ఫలాల ముందు చెప్పబోయే ముందు ముఖ్యంగా గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ముందుగా వృషభంలో గురువు, మిథున కర్కాటక రాశుల్లో కుజుడు యొక్క సంచారం, కన్యలో కేతు, రవి బుధులు మకర రాశిలోను అలానే కుంభరాశిలో సంచారం చేయటం, శని కుంభంలోను, శుక్ర రాహువులు మీనరాశిలో సంచారం చేస్తారు. ఇది ఈ ఫిబ్రవరి మాసంలో ఉండే గ్రహస్థితి. ఇది ఈ గ్రహస్థితిని అనుసరించి మనం గోచారీత్యా ఫలితాలు అనేవి చెప్పబడుతున్నాము. అయితే ముఖ్యంగా తులారాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. తులారాశి వాళ్ళకి వచ్చేటప్పటికల్లా తులా, వృశ్చికము, ధనస్సు, మకరం, కుంభం, మీనం అంటే ఆరవ స్థానంలో షష్టమంలో శుక్రుడు యొక్క సంచారం అనేది ఉంది. అలానే అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం ఉంది. మరి ఏ గ్రహాలు బాగున్నాయి, ఏ గ్రహాలు బాగలేదు అని మనం అనాలిసిస్ చేసే ముందు ముఖ్యంగా శుక్రుడి యొక్క పాత్రను మనం చూసుకునేటట్లయితే శుక్రుడు ఆరవ స్థానంలో ఉండటం వల్ల కొన్ని పనులలో ఆలస్యం జరగటం, ఒకటి రెండు సంఘటనలు కొంత ఆలస్యం జరిగిన తర్వాత అది మూడోసారి మనం ప్రయత్నం చేసేది సఫలీకృతం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ప్రేమ వివాహాలు, ప్రేమించుకున్న వ్యక్తులు పెద్దల ద్వారా ఒప్పించి వివాహం చేసుకునే అవకాశాలు బాగా ఎక్కువగా ఉండటం ఒకటి. కొంతమంది నమ్మి మోసపోయే అవకాశాలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఏదైనా వివాహ సంబంధ బాంధవ్యంలో కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అనేది గ్యారంటీగా ఉంది. అలానే ఆరో స్థానం రాహు యొక్క ప్రభావం అనే మంచి ఫలితం జరిగే అవకాశం ఉంటుంది. కానీ విదేశాలకు వెళ్ళటం ఒకటి, పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంటుంది. జీవితాన్ని రాజీ ధోరణి లేని జీవితంగా గడిపే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కంపెనీ త్రూ కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే విద్యార్థులు కూడా మంచి విశ్వవిద్యాలయంలో సీటు సంపాదించి ఆ విద్యను అభ్యసించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి విద్యను అభ్యసించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఆరవ స్థానం రాహు యొక్క ఫలితం అనేది మంచి సుఫలితం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం, డబ్బును పొదుపు చేయండి, విచ్చలవిడిగా ఖర్చు పెట్టద్దండి. అంటే అనవసరమైన విషయాలకి మన వాళ్ళు ఎక్కువగా ఖర్చు పెట్టి అవసరమైన విషయాలకు ఖర్చు పెట్టరు. అసలు లాజికల్ థింకింగ్ అదే యాక్చువల్గా అయితే. ఇక్కడ మనిషి చెడిపోవటానికి మొట్టమొదటి మూల కారణం ఏమిటంటే అసలు దానికి ప్రయత్నం చేయడు, వేరే వాటికి ఖర్చులు పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. టోటల్లీ మనిషి యొక్క ఫెయిల్యూడ్ ఏమిటంటే జ్యోతిష్యం కంటే ముందు డబ్బు. అంటే మనకు ఉదాహరణకు ఒక డాక్టర్ ఏదైనా ట్యాబ్లెట్లు కానీ స్కానింగ్ రాస్తే అవి మనం చెయ్యం. శాంసంగ్ ఫోన్ కానీ యాపిల్ ఫోన్ కానీ కొనుక్కుంటాం. అది అసలు టోటల్ ఫెయిల్యూర్ కావటానికి.
దానికి భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఏం చేయలేడు, శ్రీశైలంలో మల్లికార్జున స్వామి ఏం చేయలేడు, అన్నవరం సత్యనారాయణ స్వామి ఏం చేయలేడు. మన చేతుల్లో మనకు బుద్ధి ఇచ్చాడు భగవంతుడు. బుద్ధి ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఆ డబ్బును అనేది మీరు ఎలా ఖర్చు పెట్టుకోవాలి అలానే ఖర్చు పెట్టుకోవాలి. అనవసరమైన ఖర్చులు పెట్టుకోవటం కాదుగా. వీళ్ళు ఏం చేస్తారంటే అనవసరమైన ఖర్చులకు పెట్టుకొని ఆలోచన చేసి అవసరమైన ఖర్చుకి వాళ్ళు పెట్టలేకపోతారు, టోటల్గా ఫెయిల్ అయిపోతుంటారు. ఇలాంటి సందర్భాలు చాలా ఉంటాయి. వివాహ ప్రయత్నాల్లో కానీ ఆరోగ్యపరంగా కానీ కొన్ని ఇబ్బందులు కలిగే సూచనలు అనేవి ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. దీనిలోనే ఫెయిల్ అయిపోతున్నారు. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. వివాహ ప్రయత్నాలు వీళ్ళకి కొంత జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. మంచి విశ్వవిద్యాలయంలో సీటు వచ్చే అవకాశం విద్యార్థులకు ఉంటాయి. కాబట్టి టోటల్గా వీళ్ళకి రాహుబలం అనేది బాగా ఎక్కువ ఉంది. రాహుబలంతో పాటు మిగతా గ్రహస్థితిని మనం అంచనా వేసినట్లయితే చతుర్థంలో రవిబుధులు ఉండటం వల్ల ఉద్యోగ భద్రత అనేది అవసరం. ఉద్యోగ భద్రత అంటే అనవసరమైన విషయాలను మధ్యవర్తిత్వం చేయకుండా, అనవసరమైన విషయాలు రాద్ధాంతం చేయకుండా జీవితాన్ని ఎలా నడిపించాలి, లైఫ్ అనేది లీడ్ చేయాలంటే కొంత జాగ్రత్తగా కొంత కేర్గా మనం ముందుకు వెళ్ళాలి. వీళ్ళు ఏం చేస్తారంటే ఫిబ్రవరి మాసంలో తులారాశి వాళ్ళు ఇంపాసిబుల్ అయిన సిచ్యువేషన్స్ కొంత ఉంటాయి. క్యాచ్ 22 సిచ్యువేషన్ అని అంటే మనకు జరగదు జీవితంలో. అది జరగని దాన్ని పట్టుకుని ఏలాడబడి డబ్బులు ఖర్చు పెట్టుకోవటం, ఆరోగ్యపరంగా స్థితులు మార్చుకోవటం, దానికి హాస్పిటలైజేషన్ డబ్బులు ఖర్చు పెట్టడం, అంటే ఇలాంటివన్నీ కూడా అనవసరంగా మనం చేయటం అనేది ఎప్పుడు చేయకూడదు. అంటే అవసరం ఏంటి, అనవసరం ఏంటి, పండంటి కాపురానికి 12 సూత్రాలు అన్నట్టుగా అవసరం ఏంటి అవసరం ఏంటి అనేది మనం ఎస్టిమేషన్ వేసుకోవాలి. భగవంతుడు మనకి ఇంత జ్ఞానాన్ని ఇచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చినప్పుడు ఎస్టిమేషన్ వేసుకుని ముందుకు వెళ్ళాలి. అది చాలా ఇంపార్టెంట్ అక్కడ. అంటే ఉద్యోగ భద్రత కాపాడుకోవాలి. వ్యాపారంలో అతి పెట్టుబడులు అనేవి పనికిరావు. ఫిబ్రవరి మాసంలో ఎక్కువగా పెట్టుబడులు పెడితే నష్టం అవుతుంది. వ్యాపార భాగస్వామ్యం అంటే మనం ఆ వ్యాపారాన్ని లీడ్ చేయలేం, లీడ్ చేయకపోతే వేరే వాళ్ళని పెట్టుబడి పెట్టిస్తుంటాం. ఆ పెట్టుబడి వాడితో గొడవ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. గొడవ జరగకుండా చూసుకోండి. అంటే సర్దుబాటుతనం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ప్రతి మనిషికి కూడా లౌకికము, సర్దుబాటు, డబ్బులు దేనికి ఖర్చు పెట్టాలో దానికి ఖర్చు పెట్టాలి. అంటే ఈ 3 పాయింట్లు ఉండాలి. ఇవి బ్రహ్మ విష్ణు రుద్రుడు లాంటివి. ఈ 3 పాయింట్లు ఉంటే వాడు ఖచ్చితంగా విజయం సాధించినట్టే. ఇక్కడ రవిబుధుల యొక్క కలయిక వల్ల ఇక్కడ చతుర్థ స్థానంలో ఉండటం వల్ల ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉంటాయి. తండ్రికి కూడా అనారోగ్యం చేసే అవకాశాలు ఉంటాయి. తల్లిదండ్రుల యొక్క విషయాన్ని కూడా మొట్టమొదటిగా ప్రయారిటీ ఇవ్వాలి. అలానే పంచమ స్థానం రవిబుధులు వస్తాడు మళ్ళీ ద్వితీయార్థంలో. ఫిబ్రవరి ద్వితీయార్థంలో పంచమంలో రవిబుధులు రావటం వల్ల కూడా అలాంటి ఫలితాలే కంటిన్యూ అవుతాయి. అంటే అనవసరమైన రాద్ధాంతాలు, ప్రయాణాల వల్ల నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి. శత్రువులు మరింత పెరిగిపోవటం, బంధువులతోటి కూడా మాట పట్టింపులు, బంధువులతో మాట్లాడి మాట్లాడి అనవసరమైన విషయాలకి గొడవపడి తగాదపడి అనవసరంగా నేను తగాదపడ్డానని ఒక ఉద్దేశం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మనం ఏదైతే జనవరి మాసం కంటే ఫిబ్రవరి మాసంలో గత మాసంలో చెప్పుకున్నట్టుగా కొన్ని కంటిన్యూ అవుతుంటాయి వీళ్ళకి. అయితే ఆర్థిక పరంగా ఆదాయం అనేది ఒక రకంగా ముందుకు వెళుతూ ఉంటుంది, కానీ ఖర్చులు కూడా దాని వెనక ఉంటాయి. కాదు కొద్దిగా జాగ్రత్తగా ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఇవన్నీ కూడా తులారాశి వాళ్లకు ప్రత్యేకంగా చెప్పదలుచుకుంది ఏంటంటే 6వ స్థానం రాహుగ్రహం చాలా మంచివాడు. అలానే ఇక్కడ కుజగ్రహాన్ని మనం అంచనా వేస్తే 9, 10 స్థానాల్లో ఉన్నారు. భూ వివాదాలు రాకుండా చూసుకోవాలి. భూములు కొనుగోలు చేయొచ్చు, వ్యవసాయం పనులు కొనుగోలు చేయొచ్చు, తర్వాత మెడికల్ ల్యాబొరేటరీస్ కానీ మెడికల్ ఏజెన్సీ కానీ రకరకాల వ్యాపారాలు, నూతన ఉత్పత్తులు వ్యాపారాలు పెట్టచ్చు. అంటే న్యూ ప్రొడక్ట్స్ అనేవి కూడా పెట్టచ్చు, నో డౌట్ it. కానీ బట్ లిమిట్, నీ అవధి, నీ పరిధి చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అంటే ఆచితూచి అడుగు వేయాలి. గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని ఎక్కువగా మాట్లాడితే కూడా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఆ గ్రాస్పింగ్ పవర్లో ఎక్కువగా మాట్లాడాలి, బట్ ఏమీ కూడా చాలా జాగ్రత్త, ఎదుటివాడు హర్ట్ కాకుండా మాట్లాడాలి. అది అసలు లౌకిక ప్రభావం. వీళ్ళ వల్ల ఎందుకు ఇంత చెబుతున్నానంటే వీళ్ళు గ్రాస్పింగ్ పవర్ ఎక్కువగా ఉందని మాట్లాడి ఉద్యోగంలో వ్యాపారంలో ఇబ్బందులు తెచ్చుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి వీళ్ళకి. అందువల్ల తగ్గించుకొని మాట్లాడడం చాలా జాగ్రత్త ఉండాలి, కేర్ తీసుకోండి. పెళ్లి సంబంధాలకు కూడా వెళ్ళిన తర్వాత కూడా అతిగా మాట్లాడి పెళ్లి సంబంధాలు డిస్ప్యూట్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇద్దరి మధ్యలో జరక్కముందే, పెళ్లి జరక్కముందే మాటామంతిలోనే విడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అంత దూరం తెచ్చుకోకూడదు మనిషి, అంత దూరం తెచ్చుకోకూడదు. ఆలోచన సరళిలో కొంత మార్పు చేసుకుని జాగ్రత్త ఉండాలి, కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.
తులారాశి వారి గురుగారు ఈ మాసం ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందండి?
ఈ సంవత్సరం ఈ ఫిబ్రవరి మాసంలో ప్రత్యేకంగా వీళ్ళు చేయాల్సింది ఏంటంటే అమ్మవారి యొక్క ఆరాధన, లలితా సహస్రనామ పారాయణ స్త్రీలు చేయాలి. అలానే విద్యార్థులకి అష్టమంలో గురువు ఉండటం వల్ల విద్య యందు ఆసక్తి తగ్గుతూ ఉంటుంది, వేరే వ్యాపకాల మీద వెళ్తుంటారు. కానీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణం చేయాలి గురువారం రోజున. అదొకటి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయటం ఒకటి. తర్వాత మగవాళ్ళు మామూలుగా పెద్దవాళ్ళు వీళ్ళందరూ ఓం నమః శివాయ పంచాక్షరి చేయటం కానీ, తత్పురుషాయుధి మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకుంటే మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఫిబ్రవరి మాసంలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.